భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ను ప్రతి ఒక్కరూ ఆదర్శంగా తీసుకోవాలని ఎమ్మెల్యే డాక్టర్ మురళీ నాయక్ కోరారు. మహబూబాబాద్ జిల్లా కేంద్రంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ నూట ముప్పై మూడవ జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. అంబేద్కర్ విగ్రహానికి జిల్లా collector Advait Kumar Singh, additional collector David, additional S P Chennaiah, M L A doctor Murali Naik, Congress party M P అభ్యర్థి పోరికా బలరాం నాయక్, వివిధ సంఘాల నేతలు పూలమాలతో నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ బడుగు బలహీన వర్గాల అభివృద్ధికి విశేష కృషి చేసిన మహానాయకుడు అంబేద్కర్ అని కొనియాడారు. అంబేద్కర్ ఆశయాలను కొనసాగించేందుకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని, రాజ్యాంగ విలువలను కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరిపైన ఉందని అన్నారు.
భారతరత్న బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి మన నాయకుడు బిఆర్ అంబేద్కర్ గారి నూట ముప్పై మూడవ జయంతిని పురస్కరించుకొని మహబూబాబాద్ జిల్లా కేంద్రంలోని వారి విగ్రహానికి ఈరోజు వారికి ఈరోజు వారికి ఘన నివాళులు అర్పించడం జరిగింది. అదేవిధంగా వారు చేసినటువంటి కృషి ఎనలేనిది. ఎందుకంటే వారు చిన్నప్పటి నుంచి అనేక కష్టాలు పడి బడుగు బలహీన వర్గాలు పడుతున్నటువంటి కష్టాలను చూసి వారు చదివే ఏకైక లక్ష్యం అని చెప్పేసి చిన్నప్పటి నుంచే మైసూర్ రాజు గారు వారిని హక్కున చేర్చుకొని వారికి స్కాలర్షిప్ ఇచ్చి బ్రిటన్ పంపించి పై చదువులు చదువుకున్నటకు బ్యారిస్టర్ చదువును కంప్లీట్ చేసుకొని మళ్ళీ తిరిగి మన దేశానికి రావడం జరిగింది. అదేవిధంగా మన భారతదేశానికి రాజ్యాంగం రచించే గొప్ప నాయకుడు, ఎందుకంటే ఆయన అపర మేధావి కాబట్టి మన జాతిపిత మహాత్మా గాంధీ గారు వారిని పిలిచి, అలాగే చాచా నెహ్రూ గారు వారిని పిలిచి మన డ్రాఫ్టింగ్ కమిటీ రాజ్యాంగ ముసాయిదాన్ని తయారు చేసే విధంగా వారికి డ్రాఫ్టింగ్ కమిటీ చైర్మన్ ఇచ్చి ఆ రోజు భారత రాజ్యాంగాన్ని రచించడానికి పునాదులు వేసింది మన బిఆర్ అంబేద్కర్ గారు.
అలా బాబా అంబేద్కర్ సాహెబ్ రాజ్యాంగానికి ఒక చరిత్ర సృష్టించిన వ్యక్తి. అలాగనే ఆ రోజుల్లో కూడా దాదాపుగా రిజర్వేషను బ్రిటిష్ ప్రభుత్వంలో ఆయన మంత్రిగా తీసుకున్నారు. ఆ రోజులో గాంధీ అడిగారు, మీరు ఎందుకు మంత్రిగా తీసుకుంటున్నారు, ఇంకా ఆరు నెలలకు రిజర్వేషన్ మన రాజ్యాంగమే మన స్వతంత్రమే వస్తుందంటే, ఆ రోజుల్లో అంబేద్కర్ సాహెబ్ కూడా ఒక అన్నారు, బాబా అంబేద్కర్ సాహెబ్, సార్ రిజర్వేషన్ అనేది ఇక్కడి నుంచే మొదలు పెడతా, నేను తీసుకునేది నా మంత్రి పదవి నాకు నా కొరకు కాదు, లేకపోతే నా సంతోషానికి కాదు, నేను వేరే కాదు, నేను అంబేద్కర్కుగా నేను ఇక్కడి నుంచే నేను రిజర్వేషన్ మొదలు పెట్టాలని తప్ప ముందు నుంచే మొదలు పెడితే మీరు కూడా స్వతంత్రం వచ్చినాక రిజర్వేషన్ ఇస్తారని నేను భావిస్తూ ఇక్కడి నుంచే నేను మంత్రి పదవి తీసుకున్నా అన్న ఆ రోజుల్లో ఆ ఆలోచన విధంగా అన్న మహారాజు ఆయనే. ఇవాళ చిన్న రాష్ట్రాలు కానివ్వండి, ఇవన్నీ కూడా ఆ రోజుల్లో ఆయన దాదాపుగా ఆ రోజుల్లో స్వతంత్రం వచ్చినాక రాకముందే ఆయన అవన్నీ కూడా ఆయన రాశారు. అందరము కూడా ఒక యూనిటీగా ఉండి సాధించవలసిన అవసరం ఉన్నది. ఈ భారతదేశానికి కాపాడుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పక తప్పదు.